సో నంబర్ టూ, నువ్వు భయం కలిగి ఉంటే నీ జీవితంలో జరిగే అద్భుతం ఏంటంటే ప్రభు నీకు బోధిస్తాడు. ప్రభువే నీకు బోధకుడై ఉంటాడు. యేసయ్య రక్షకుడు ప్లస్ బోధకుడు. అందుకే లోకం అందరు కూడా ఏమన్నారు? రక్షకుడు అన్నారు, రెండోదిగా బోధకుడా అన్నాడు. హల్లెలూయా, బోధకుడా, దేవునికి స్తోత్రం. ఆయన మన మార్గములను సూచిస్తాడు, మనం నడవలసిన మార్గాలు మనకు తెలియజేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే చూడండి, ఆయన ఆరోహణమై వెళ్ళిపోయేటప్పుడు ఆ శిష్యులందరూ వచ్చారు ఆ ఒలివ కొండ దగ్గరికి. వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటుంటే యేసు ప్రభు వారితో అంటున్నాడు, మీరు యెరూషలేములో నిలిచి ఉండండి, మీరు పైనుండి శక్తిని పొందుకున్నంత వరకు యెరూషలేములో నిలిచి ఉండండి. ఆమేన్. ఎప్పుడైతే మీరు శక్తిని పొందుకుంటారో అప్పుడు మీరు నాకు సాక్షులై ఉంటారు. ఆమేన్, హల్లెలూయా. మీరు యూదయ, సమరయ, భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు అని వారికి బోధిస్తున్నాడు, వారికి ప్రకటిస్తున్నాడు, వారికి తెలియజేస్తున్నాడు. ఆమేన్. నిలిచి ఉండండి అనేది ఒక బోధ. హల్లెలూయా. పైనుండి శక్తిని పొందుకుంటారు, మీరు నిలిచి ఉండండి అని వారికి బోధిస్తూ బోధిస్తూ ఆయన వారి మధ్యలో నుండి అట్లా ఆరోహణమై వెళ్ళిపోయాడని దేవుని వాక్యం సెలవిస్తోంది. అందరు చూస్తుంటేనే వెళ్ళిపోయాడట ప్రభు. అద్భుతం ఏంటంటే ఆయన ఎట్లా వెళ్ళాడో అదే రీతిగా రాబోతున్నాడు దేవుని బిడ్డలారా. అది బైబిల్ బోధిస్తూ ఉంది. కాబట్టి ఆయన రాకడకు మనం సిద్ధపడాలంటే ఆయన మాకు మార్గాలు తెరవాలి. యేసు ప్రభు అందుకే అన్నాడు, నేనే మార్గం అని. నేనే మార్గం అన్నాడు. మన జీవితానికి మార్గం ఎవరు? మీ అమ్మ కాదు, మీ నాయన కాదు, మీ సార్ కాదు, మీ బాస్ కాదు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎవరండి? యేసే. ఆమేన్. ఆ మార్గంలో ఎట్లా వెళ్ళాలో ఆయనే బోధిస్తాడు మనకు. నిన్ను విడవను అని సెలవిచ్చాడు ప్రభు. హల్లెలూయా. మన చేతులు పట్టి నడిపించే దేవుడైనా, మనకు బోధించే బోధకుడైనా. కాబట్టి రేపటి గురించి చింతించాల్సిన అవసరం లేదు. భయం కలిగి బ్రతకడం నేర్చుకో.
భయము ఏం చేస్తుందంటే ప్రభు మార్గాలు నీకు బోధిస్తుంది. హల్లెలూయా, ఆమేన్. మూడవదిగా చూడండి, భయం ఏం చేస్తుంది మన జీవితాల్లో. Thank you Holy Spirit God. కీర్తన కీర్తన ముప్పై నాలుగో కీర్తన ఏడవ వచనం.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును.
ఆమేన్. ఏమంట? గట్టి చెప్పాలి అందరూ, గొనిగేది కాదు ఈ మాట. దేవునికి స్తోత్రం. ఏమంట అన్నప్పుడు కిందున్న బైబిల్ పైకి లేయాల, స్వరం గట్టికి రావాలా బయటికి. అనేది కాదు. పై బైబిల్ చేతిలో తీసుకోండి, ఇట్లా పెట్టుకోండి, గట్టిగా చదవండి, చూద్దాం. హల్లెలూయా. ఎవరు లూసిఫర్ ఉంటాడంటనా? పడిపోయిన దూతలు ఉంటాయంటనా? ఎవరుంటారంట? ఎవరు ఎవరు చెప్పమంటారా? ఒళ్ళంతా జులదరిస్తుంది ఆ మాట చెప్తే. ఆయన దగ్గర ఆయనతో ఉన్న దూతలు నీ దగ్గరికి వస్తారు, నీతో ఉంటారు దేవుని బిడ్డ. హల్లెలూయా, ఆమేన్. నువ్వు దూతకి ఎట్లా కనబడుతుంటావు తెలుసా? యేసు ప్రభులాగా కనబడుతుంటావు. అవును, లేకపోతే వాళ్ళేం ఎందుకు వస్తారు, వాళ్ళు ఎందుకు పనిచేస్తారు మనకు? ఆయన రక్తం మన మీద ఉంటుంది కదా, వాళ్ళకి కనిపించేది ఆయన్నే, మనం కనబడం. అందుకే వాళ్ళు మనకు తోడుగా ఉండి ఏం చేస్తారట? రక్షిస్తూ ఉంటారు. అందరు ఆమేనని చెప్పండి. భయం ఉన్నోడికి ఏ అపాయాలు ఉండవు. ప్రతి అపాయంలో ప్రభు రక్షిస్తుంటాడు. ఎవరి ద్వారా అంటే తన దూతలను పంపి. ఆమె నీ పాదములకు రాయి తగలకుండా. అందుకే కుళ్ళుబోతాడు సైతానగాడు యేసు ప్రభుని శోధిస్తే అదే మాట అన్నాడు, దుంకో పైనుండే. ఎంత కుళ్ళు కుల్లో చూడండి వానికి కదా. హల్లెలూయా, ఆమేన్. రెచ్చగొట్టే వరం, కానీ యేసు ప్రభు రెచ్చిపోడు. ఆమేన్. ఆయన అల్లరికి కర్త కాదు ఆయన. ఆమేన్. ఆయన వివేచనం కలిగిన వాడైనా. హల్లెలూయా. ముళ్ళును ముళ్ళుతో తీసినట్టు వాక్యాన్ని వాక్యంతో తీస్తాడు ఆయన బయటికి. అమర్యాదగా ప్రవర్తించాడు ఆయన, ఉప్పొంగడు, డంబముగా ప్రవర్తించాడైనా. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ఆమేన్. కాబట్టి మూడవదిగా మనం చూస్తే, నువ్వు ఆయనందు భయము కలిగి ఉన్నావనుకో, దేవదూతలు నీతో ఉంటారు. నీ మూమెంట్స్ అన్నీ కూడా దేవదూతలు చూసుకుంటూ ఉంటారు. హల్లెలూయా. నీవు పడుకొని లేచి నడిచి అన్ని నీ పనులు చేసుకున్నప్పుడంతా వీళ్ళకి నీకు కావలిగా ఉంటారు. సురక్షితమైన కాపుదల నీకు ఉంటుంది. కారణం ఏంటంటే, అమ్మో ఆయన దేవుని అందు భయం భయం కలిగిన వాడయా. ఆయనకు దేవుడంటే భయం, అంటే దేవుడంటే గౌరవం, దేవుడంటే మర్యాద, దేవుడంటే చాలా కదా. అందుకే మనం ఆయనకు కావలుగా ఉందాం అన్నట్టు వాళ్ళు మనం కావలి కావలి కాస్తూ ఏం చేస్తారు? రక్షిస్తారు.
కొంతమంది ఊ అంటే అన్ని యాక్సిడెంట్లు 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 యాక్సిడెంట్లు, కొత్త బండి యాక్సిడెంట్, నడుస్తుంటే కందపడి కాలు ఇరిగిపోయింది, అది పోతే అన్ని అన్ని ప్రమాదాలు అన్ని ప్రమాదాలే. కొంతమందికి ఒక సెంటిమెంట్ ఫుల్స్ లాగా మారిపోయి ఉంటారు. ఫిబ్రవరి నెల వచ్చింది, అమ్మో మార్చి నెల వచ్చింది, పోయిన మార్చి ఇది జరిగింది, ఈ మార్చిలో ఏమవుతుందో ఏమవుతుందో అని అవుతుంది. ఆమెన్, హల్లెలూయా. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి ఇట్లా జరిగింది, ఈ థర్టీ ఫస్ట్కి ఇట్లానే ఉంటుందేమో, పోయిన ఈస్టర్కి ఇట్లా జరిగింది, ఈస్టర్కి ఇట్లా ఉంటుందేమో. నువ్వు భయము కలిగి ఉంటే దేవదూతలు వాళ్ళ కాపుదలతో కూడిన రక్షణ మనం అనుభవిస్తాం. నా జీవితంలో అయితే అన్ని ఇంచులు ఇంచులే. హల్లెలూయా. ప్రభు పిలిచిన ఆ రోజు నుండి ఈ రోజు వరకు డ్రైవర్ని నేనే, ప్రీచర్ని నేనే. ఆమేన్, హల్లెలూయా. ఏం లాభాన్ని కలగజేస్తుంది అంటే దూతల రక్షణ మనకు కలగజేస్తుంది. అందుకే భయపడాల మనం. హల్లెలూయా. దాని తర్వాత చూడండి ఇంకొక గొప్ప లాభం. Praise the lord, హల్లెలూయా. ముప్పై నాలుగు తొమ్మిది, కీర్తన ముప్పై నాలుగు తొమ్మిది.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు.
ఏం స్పందన లేదు, బైబిల్ ఏమో కొదవ లేదంటే నేను మీకు స్పందన లేదని చెప్తున్నా. ఆ మాట స్పందన రాలేదా మీకు? ఇంకా నమ్మలేదా? అది భయం ఉంటే కదన్నా. భయం ఉన్నోళ్ళకట ప్రభు ఇచ్చే గొప్ప లాభం ఏంటంటే, నీ భయం నీకేం లాభం తెచ్చి పెడుతుందంటే, ఒకటి నిన్ను అంగీకరించేటట్టు చేస్తుంది, రెండవది నీకు బోధించేటట్టు చేస్తుంది, మూడవది దేవదూతల కాపుదలు అనుభవించేటట్టు చేస్తుంది, నాలుగవది నీకు ఏ కొదవ ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. కొదవ లేకుండా ఉండాలంటే ఏం చేయాలా? చాలా సింపుల్. దేవునికి భయపడు, వాక్యానికి భయపడు, సేవకులకు భయపడు. హల్లెలూయా, ఆమేన్. గౌరవం ఇవ్వడం నేర్చుకో. నీ సంఘానికి భయపడు నువ్వు. అప్పుడు నీకు ఏముండదు, ఏ కొదవ ఉండదు. హల్లెలూయా. అది వాక్యం చెప్తా ఉంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. కొదవ లేకుండా బ్రతకడానికి తాళపు చెవి ఏంటంటే భయమే.
దేవుడు అంటే భయపడు, ఆయన సన్నిధి అంటే భయపడు, ఆమేన్. ఆయన వాక్యానికి భయపడు. ఆ భయం ఏం కలగజేస్తుంది తెలుసా నీకు? కొదవ లేకుండా చేస్తుంది. అమ్మో ఈరోజు నేను ప్రార్థన చేసుకోలేదు, అమ్మో ఈరోజు నేను వాక్యం చదువుకోలేదు, అమ్మో ఈరోజు నేను సువార్త ప్రకటించలేదు, అమ్మో ఈరోజు నేను పరిచర్య చేయలేదు, అయ్యో నేను ఇది, ఆ భయం ఉండాల లోపల. అప్పుడు నీకు ఏ కొదవ ఉండదు, నీ గిన్నె నిండి పొర్లి పారుతూ ఉంటుంది. నువ్వు పట్టణములో దీవించబడతావు, పొలములో దీవించబడతావు, లోపలికి వచ్చినప్పుడు, వెలుపలికి వెళ్ళినప్పుడు, ఎక్కడికి పోయినా దీవెనలు నీకు ప్రాప్తిస్తాయి. ఎందుకంటే కొదవలు లేవు. Praise the Lord, హల్లెలూయా. నెల రాగానే, మొదటి తేదీలు రాగానే, లాస్ట్ తేదీలు రాగానే, అయ్యో ఎంత భయం అవుతుందన్నా, ఎంత బరువు అయిపోయిందన్నా, అబ్బో కష్టంగా ఉందన్నా, ఏం చేయాలో అర్థం కాలేదన్నా. వెండి నాది బంగారం నాది అని ఎవరన్నారు? ఎమ్మెల్యే అన్నాడా, ఎంపీ అన్నాడా, మినిస్టర్ అన్నాడా, సీఎం అన్నాడా, పిఎం అన్నాడా? ఏమన్నాడు? ఎవరన్నారు? నీలో ఉన్నవాడు అన్న మాట అది. నీలో ఉన్నవాడు అన్న మాటను నమ్మితే నువ్వు మహిమను చూస్తావు. అది చూడాలంటే నువ్వేం కావాలా? అందుకే అన్నాడు ఆ మత్తయి ఆరు ముప్పై మూడులో, మొదట నా రాజ్యాన్ని నీతిని మీరు వెతకండి, అప్పుడు మీకు అన్నీ కూడా అనుగ్రహించబడతాయి అన్నది. Everything shall be added unto you. Subtraction కాదు, అడిషన్ ఉంటుందట. ఏమే తీసివేత కాదు, కూడివేత ఉంటుంది, అడిషనే. దేవునికి స్తోత్రం, మల్టిప్లికేషనే. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. భయము కలుగుతే అటువంటిది ఉంటుంది, కొదవ ఉండదు. దేవుని మాటకు మేము భయపడ్డాం. రాయలసీమకు వెళ్ళి నా కోసం నిలబడని చెప్పారు. ఆ మాటకు వినబడి, ఆ మాటను తీసుకొని, ఆ మాటకు లోబడి, భయపడి అన్ని పక్కన పెట్టి వచ్చినందుకు దేవుడు తన కృపను అందించారు. సో ఈరోజు మీ జీవితంలో కూడా అదే చేస్తాడు దేవుడు. నువ్వు భయపడవలసింది దేవునికి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పిల్లలకు వంట చేయలేదని ఒక ఒక ఆమె లేచి పరిగెడతా ఉంది. ఏం చేయలేదని? వంట చేయలేదని, ప్రార్థన చేయలేదని ఎప్పుడైనా పరిగెట్టిందా? అయ్యో ఈరోజు నేను ప్రార్థన చేసుకోలేదు, నేను ఒడంబడిక చేసుకున్నాను దేవుని దగ్గర, ప్రతిరోజు మూడు గంటలు ప్రార్థన చేస్తానని, అయ్యో ఈరోజు ఒక్క ఒక్క గంట కూడా చేసుకోలేదని ఎప్పుడైనా టెన్షన్ వచ్చిందా? టెన్షన్ రాదు, కానీ చిన్న ప్రేయర్ వస్తుంది. ప్రభువా నీవు కనికరం కలిగిన దేవుడవయ్యా, నా యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనన్నావు. ఈరోజు నేను చేసుకోలేనులే, రేపు చేసుకుంటా ప్రభా, కనికరించు, స్తోత్రం, ఆమేన్. వాయిదాలు వేస్తుంటాం మనం, భయం లేని జీవితాలు మనవి. కొన్నిసార్లు నా జీవితంలో కూడా అలసిపోయినప్పుడు ప్రార్థన టైం అవుట్ అయిపోతుంది, పడిపోయింటాం. కానీ మధ్యలో ఉలిక్కిపడి లేస్తా. హల్లెలూయా. ఆయనకు నాకెంత అనుబంధం ఉందంటే, ప్రభు కొన్నిసార్లు మాట్లాడుతుంటాడు, ఏనైనా అందరితో బాగా మాట్లాడుతున్నావు, మరి నాతో ఎందుకు మాట్లాడడం లేదంటాడు. నాతో మాట్లాడవా అన్న వెంటనే ఇంకా శరీరం ఏమైనా కూడా, ఎందుకంటే ఇక్కడ ఇక్కడే పాట పాడుకొని పోయింటాం ఇంటికి ఆ రోజు రాత్రి, పొద్దున పాడుకుంటాం. ఏం పాట? శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయ్యా అని ప్రార్థన చేసినాం. ఆమేన్. మూడు గంటలకు నాలుగు గంటలకు లేపుతాడు ఆయన. అది ఆయన టైమింగ్స్. ప్రపంచం అంతా నిద్రపోతుంటే ఆయన ఏమో వెతుకుతుంటాడు, ఈడు మాట్లాడతాడేమో, ఈమె మాట్లాడుతుందేమో, వీళ్ళతో కొంతసేపు. ఆయన మనం చేసుకుందే సహవాసం చేయడానికి, మన పిలుపే అది. అందుకే కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో అంటాడు, తన కుమారుడైన యేసుతో సహవాసం చేయుటకు ఆయన మనల్ని పిలిచాడట. సహవాసంలో ప్రాముఖ్యమైనది ఏంటి? ఆయన సన్నిధిలో ఎక్కువగా కూర్చుంటే నీ తలరాత మారిపోతుంది, నీ బ్రతుకు మారిపోతుంది, నీ జీవితం మారిపోతుంది. ఎటువంటి దేవుడు అంటే అయినా నువ్వు ఎటువంటి దేవుని సన్నిధికి వచ్చావంటే నీకు కొదవ కొరత అనేది కనబడకుండా చేసే దేవుడు ఆయన. నువ్వు భయపడ్డావనుకో దేవునికి, నువ్వు దేవునికి భయపడి, ఆయన వాక్యానికి భయపడి, ఆయన సన్నిధికి భయపడి, ఆమె నువ్వు నువ్వు ప్రవర్తించడం ప్రారంభించావనుకో, అనవసరమైన భయాలకు నీవే ఒక భయముగా మార్చబడతావు దేవుని బిడ్డ. అనవసరమైన భయాలు రావు నీ దగ్గరికి. కారణం ఏంటంటే నువ్వు దేవునికి భయపడేవానివి. ఏమంటున్నాడు మళ్ళీ ఆ వాట చదువుకుందాం చివరిగా.
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయూ కొదువలేదు.
ఏమీయూ కొదవలేదు. మన సాక్ష్యం ఏముండాలా? ప్రభుని నమ్ముకున్నప్పటి నుంచి నాకు ఏమి కొదవలేదని చెప్పాల. ఆ సాక్ష్యం మన జీవితంలోకి రావాలంటే సూత్రం ఏంటి? భయపడాలా. దేనికి భయపడాలా?
డ్యూటీకి టైంకి పోకుంటే భయపడుతున్నావు కదా, ఆ భయం దేవుని సన్నిధిలోకి రావాలా. హల్లెలూయా. పిల్లలకు వండి పెట్టలేదని భయపడుతున్నావు కదా, భర్త ఇంటికి వస్తున్నాడు ఆయనకి ఏం చేయలేదని భయపడుతున్నావు కదా, అటువంటి భయాలన్నీ కూడా దేవుని విషయంలో మనకు వచ్చాయి అనుకో, ఆశీర్వాదం ఏంటంటే నీకు ఏ కొదవలు ఉండవు దేవుని బిడ్డ. హల్లెలూయా. కొదవలు అనగానే డబ్బు అనుకుంటున్నావు, బియ్యం అనుకుంటున్నావు, పప్పులు అనుకుంటున్నావు, దానికి మించింది చెప్తున్నాను. ఎప్పుడు నీ ముఖంలో చిరునవ్వు ఉంటుంది, ఎప్పుడు నీ హృదయంలో సంతోషం ఉంటుంది, ఎప్పుడు నీ మనసులో శాంతి ఉంటుంది, ఎప్పుడు నీ శరీరంలో ఆరోగ్యం ఉంటుంది, ఎప్పుడు నీ నీకు ఎముకలలో బలం ఉంటుంది, శక్తి ఉంటుంది, సత్వం ఉంటుంది. ఇది ఉంటుంది అన్నమాట. కొదవ ఉండదు, బీపీ ఉండదు, షుగర్ ఉండదు, ఆమేన్, బలహీనతలు ఉండవు, మోకాళ్ళు మోచేతులు ఏమో ఉంటాయి కదా, అన్ని నొప్పులు ఏమో ఉండవట. ఎప్పుడు ఆయనకు భయపడినప్పుడు. ఆమేన్. నీకు ఏమీ లేవా అంటే ఏమీ లేవు, నా కాళ్ళను ఆయన లేడి కాళ్ళవలె చేశాడు, ఎత్తైన స్థలములలో ఆయన నన్ను నిలబెడుతున్నాడు. హల్లెలూయా. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను తీసుకొని వెళ్ళాడని చెప్తావు. అందుకే దేవుని ఆత్మ చెప్తున్నాడు, భయపడదాం. ఆమేన్. ఏం పడదాం? బాధలు పడదాం కాదు, భయపడదాం. భయమే ఈరోజు దేవుడు చెప్తుంది మనకు. హల్లెలూయా. నేను మీకు భయపడాలా, మీరు నాకు భయపడాలా? మనం ఒకళ్ళం ఒకళ్ళం కలిసి అందరం దేవునికి భయపడాలా? మన జీవితం ఒక భయముతో కూడిన బ్రతుకుండాలా. భయం అంటే గౌరవం, రెస్పెక్ట్, అది మనం కలిగి ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. కట ఆ సహవాసంలో మనం బ్రతుకుతున్నప్పుడు ఆమేన్, మన జీవితాల్లో దేవుడు ఏ కొదవలు ఉండకుండా చేస్తానంటున్నాడు. మొట్టమొదటిగా అంగీకరిస్తానంటున్నాడు. రెండవదిగా ఏం చేస్తానంటున్నాడు? ఆమేన్, హల్లెలూయా. మూడవదిగా ఆమేన్ రక్షిస్తానంటున్నాడు. నాలుగవదిగా ఏ కొదవ ఉండకుండా ఆయన మనకు సహాయం చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. పేదరికం ఉండదంట మనకు, వాక్యం చెప్తుంది. ఏముండదంట? పేదోళ్ళం సార్ ఆ మాట ఉండదు, పేదరికం ఉండదట. హల్లెలూయా. మంచి గోధుమలతో నేను మిమ్మల్ని తృప్తిపరుస్తాను అంటున్నాడు దేవుడు. నువ్వు తలగానే ఉంటావు కానీ తోకగా ఉండవు. Praise the lord.
దేవునికి భయపడడం నేర్చుకోండి. ఉదయాన్నే లేస్తూనే నువ్వు ఏం చేస్తున్నావు అది ప్రాముఖ్యం. ఇరవై నాలుగు గంటలు దేవునికి ఇచ్చాడు, ఏం చేశావు? నేను అంటాను ఒకటే, ఇది చివరి మాట. ప్రార్థ పడుకుండే ముందు, నువ్వు ప్రార్థన చేసుకునే ముందు ఒక చిన్న మాట ఆలోచన చేయి. ఉదయం లేచి నా సమయం నుండి ఇప్పుడు పడుకుంటున్న సమయం లోపల ఏమేమి చేశావో ఒక్కసారి ఆలోచన చేయి. దేవుని విషయాలు ఏం చేశావు, లోకంతో ఏం చేశావు, కుటుంబంతో ఏం చేశావు, ఇవన్నీ ఒకసారి ఆలోచన చేయి. దీంట్లో ఏది ఎక్కువగా ఉందో నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. దేవుడు నాకు ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లో ఐదు గంటలు దేవుని కోసం వాడుకున్నానంటే అద్భుతం. ఆరు గంటలు వాడుకున్నానంటే ఇంకా అద్భుతం. ఎనిమిది గంటలు వాడినా ఇంకా ఇంకా ఇంకా. హల్లెలూయా. నా కుటుంబం కోసం మూడు గంటలు, నా జాబ్ కోసం ఆరు గంటలు. సో ఇట్లాంటి అన్నీ కూడా మనం ఏం చేయాలా? క్యాల్కులేషన్. అదే కదా మోషే మొత్తుకుంది, దేవుని దగ్గర ప్రార్థన చేసింది. ఇది తొంభై కీర్తనలో, మా దినములు లెక్కించుట మాకు నేర్పించు ప్రభువా అన్నాడు. ఏమన్నాడు? భయము కలిగి బ్రతకడం నేర్చుకోవాలా. ఏమేన్? ఎందుకంత భయపడతావు దేవుని విషయాల్లో, వాక్యం విషయాల్లో అంటే? యేసు ప్రభువే భయపడ్డాడు. హల్లెలూయా. సో నేను కూడా భయపడతా. ఏమేన్? ఆ తండ్రి వైపు చూడడానికి, కనులు ఎత్తడానికి కూడా నాకు ధైర్యం సరిపోవడం లేదని అటువంటి భయం మనం కలిగి ఉండాలా. అంత గౌరవం మనం కలిగి ఉండాలా. అంత మర్యాద మనం కలిగి ఉండాలా. Praise the lord. హల్లెలూయా. అందరూ వచ్చి దెబ్బలు కొడుతున్నారు, గడ్డం లాగుతున్నారు, ఉమ్మి వేస్తున్నారు, ఏది చేస్తున్నా ఆయన మాత్రం ఏమంటున్నాడు తెలుసా? తండ్రి వీరు ఏమి ఏమి చేయుచున్నారో వీరు తిరగరు ఎరగరు గనుక క్షమించండి, క్షమించండి, క్షమించండి అని భయముతో కూడిన, భక్తితో కూడిన కన్నీళ్ల మధ్యలో ఆయన అంగీకరించబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు మనం కూడా అటువంటి భయము కలిగి జీవిద్దాం. ఆమేన్. చూడ్డానికి భయపడాలా, మాట్లాడడానికి భయపడాలా? Praise the lord. హల్లెలూయా. ప్రవర్తన భయంగా భయపడాలా? ప్రతి దాంట్లో కూడా ఏముండాలా మనకు? Praise the lord. హల్లెలూయా. భయం ఉండాలా, భయపడాలా అంటున్నాను కాబట్టి సేవకులు సేవకురాలు వస్తుంటే అమ్మో వస్తున్నారా వాళ్ళు అని ఈ భయం కాదు, ఎదుర్కొనే భయం ఉండాలా. ఎదుర్కొన్న వందనాలయ్యా, వందనాలమ్మా అని నీ నిన్ను నువ్వు తగ్గించుకోవడం నేర్చుకోవాలా. హల్లెలూయా. Praise the lord. ఒకటి, ఆమేన్, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక రెండు వేలు ఉంటే తెల్ల జోబి Praise the Lord, praise the Lord. ప్రార్థన చేసుకుందాం. మోకరించండి. ఆయన వైపు మీ ముఖాన్ని ఎత్తండి, మీ తలల పైకి ఎత్తండి. భయముందా? భక్తి ఉందా? భయభక్తులతో బ్రతుకుతున్నావా? నీవు ఎవరి సన్నిధిలో కూర్చున్నావో నీకు తెలుసా? ఎవరి స్వరం వింటున్నావో నీకు తెలుసా? ఆ భయం నీకుండాలా? నాకుండాలా? అనవసరమైనవి కాదు, అవసరమైనవి మనకు కావాలా? ప్రభు ఆత్మ మనతో మాట్లాడుచుండగా ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకున్న నీవు ఎక్కడున్నావు ఈరోజు? సహవాసంలో ఉన్నావా, బయట తిరుగుతున్నావా? ఎక్కడున్నావు? ఆత్మ చెప్తున్నాడు. మరి భయముందా? దేహాన్ని బాప్తిసం ద్వారా పాతి పెట్టావు. పాతి పెట్టబడిన దేహం ఈరోజు పరిశుద్ధాత్మతో పరిశుద్ధాత్మకు నిలయముగా ఉందా, లేకపోతే పాపానికి నిలయంగా ఉందా? అక్రమాలకు నిలయంగా ఉందా? శరీరాశలకు, శరీర కోరికలకు, శరీర తలంపులకు, శరీరానుసారమైన మనసుకు చోటిచ్చావా? ఎక్కడున్నావు? ఒక్కసారి నిన్ను పరీక్ష చేసుకో. యెహోవా యందలి భయమే అది జ్ఞానానికి మూలం. The fear of the Lord is the beginning of wisdom. You must have fear, holy fear. పరిశుద్ధమైన భయం నాకు కావాలయ్యా. అట్టి భయము ఆత్మ నాకు దయచేయండి అయ్యా. మీ అందు భయము భక్తి కలిగి గడగడా వణుకుచు మీ సన్నిధిలో సంతోషించే హృదయం నాకు దయచేయండి నాయనా. కీర్తనకారుడు సెలవిచ్చినట్లు తండ్రి, అటువంటి భయం ఉన్నప్పుడే మీరు మమ్మల్ని అంగీకరిస్తారని మేము నేర్చుకున్నాం ప్రభా. అటువంటి భయం ఉన్నప్పుడే ప్రభా మాకు మీరు మార్గాలు బోధిస్తారని మేము నేర్చుకున్నాము నాయన. అటువంటి భయం ఉన్నప్పుడే ప్రభా మీరు మమ్మల్ని మీ దూతల సమూహాన్ని పంపించి రక్షిస్తారని నేర్చుకున్నాం. అట్టి భయం ఉన్నప్పుడే ప్రభువా మేము తండ్రి నోవా కుటుంబము లాగా, నోవా భయపడ్డాడు మీ మీ అందు ప్రభా. ఆ భయము కలిగి తండ్రి అతడు తన కుటుంబాన్ని అంతటిని రక్షించుకున్నాడని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో మేము చూస్తున్నామయ్యా.
కాబట్టి ఆ భయము నాకు మాకు మా అందరికీ దయచేయండి. ఆ భయము మాలో ఉంటే ఏ కొదవ ఉండదని మీరు మాతో మాట్లాడారు. ఈరోజు కష్టపడుతున్నాం కానీ ఫలితం అనుభవించడం లేదు. ఎన్నో ప్రయాసాలు పడుతున్నాం కానీ ఈరోజు తృప్తి పొందుకోలేకపోతున్నాం. అన్నిట్లో కొదవలు, అన్నిట్లో ఇబ్బందులు, అన్నిట్లో ఇరుకులు, అన్నిట్లో సమస్యలు. నాయనా గొప్ప దేవ, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేపించుకున్నా, ఎన్ని చేసినా జరగడం లేదయ్యా. కారణం భయము లేదని మేము నేర్చుకున్నాను నాయనా. కీర్తన నాలుగు నాలుగులో ఉన్నట్టు భయము నొంది పాపము చేయకుండా ఉండే బ్రతుకు నాకు దయచేయండి అయ్యా. ఈ వాక్యాన్ని అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి. ఎవరు కూడా ఈ వాక్యానికి నానా ఈజీగా తీసుకోవడానికి వీలు లేదు నాయనా. ప్రతి ఒక్కరిలో పవిత్రమైన భయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అనవసరమైన భయాన్ని తొలగించండి అయ్యా. మీరు బోధించారు కదా నాయనా, ఎవరికి మీరు భయపడవలెనో అని సెలవిచ్చారు ప్రభువా. నాయనా నరకానికి పరలోకానికి దాటించువానికి మీరు భయపడండి అన్నారు. కాబట్టి అటువంటి భయం మేము కలిగి జీవించే కృప మాకు దయచేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.